ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో అసెంబ్లీ కానీ పార్లమెంటు ఎలక్షన్స్లో ఎవరైతే ముఖ్యులు పనిచేసి టికెట్ కూడా ఆశించరాని కొందరు వ్యక్తులు ఆ విధంగా మరి బహుశా 30-35 చైర్మన్లు ఇచ్చి వాళ్ళందరికీ ఒక హోదా కల్పించారు. దాంట్లో భాగంగా ఈరోజు మన మానాల మోహన్ రెడ్డి మన డిస్టిక్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారికి కూడా ఏదైతే చైర్మన్ ఇచ్చారో ఆ సొసైటీస్ అంటే రైతులకు సంబంధించిన కోఆపరేటివ్ సొసైటీ యూనియన్ చైర్మన్గా ఇచ్చారు. తప్పనిసరిగా వ్యవస్థ మనము గత 10 ఇయర్స్లో కోఆపరేటివ్ వ్యవస్థని ఏదైతే ధ్వంసం చేసిన గత ప్రభుత్వంలో అవన్నీ రైతులకు సంబంధించిన సొసైటీస్ కాబట్టి దాన్ని బాగా చేయడానికి ఇప్పుడు మేము కూడా మినిస్టర్స్ కానీ ముఖ్యమంత్రి కానీ కమిటీ కానీ మేమందరం ప్రతి డిస్టిక్లో ఏదైతే రైతుకు రైతు బంధువు అవన్నీ ఇస్తూ ఉన్నామో దాన్ని ఎలా ఇస్తే బాగుంటుందని రైతుల ఒపీనియన్ కొరకు కూడా తిరుగుతూ ఉన్నాం. దాంట్లో భాగమే ఇది కూడా ఒకటి కోఆపరేటివ్ the system. కాబట్టి మరి మన డిస్టిక్ తరఫున మన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మనం అందరం కంగ్రాచులేషన్ చెప్తాము.